Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
Device is connected successfully.
ఉంది పేద ప్రజల అండదండ, నీకుంది పేద ప్రజల అండదండ.
ఘనమైన చరిత్ర నీది ఎర్రజెండా, నీకుంది పేద ప్రజల అండదండ, నీకుంది పేద ప్రజల అండదండ.
కూలి రేటు పెంపు కొరకై, కుల వివక్ష అంతం కొరకై, రైతు గిట్టుబాటు ధరకై రణమెంతో చేసిన వంట.
రైతు గిట్టుబాటు ధరకై రణమెంతో చేసిన వంట, రైతు గిట్టుబాటు ధరకై రణమెంతో చేసిన వంట.
కూలి రేటు పెంపు కొరకై, కుల వివక్ష అంతం కొరకై, రైతు గిట్టుబాటు ధరకై రణమెంతో చేసిన వంట.
8 నుంచి 12% వరకే తేమ ఉండే శాతం ఉంటేనే తీసుకుంటామని చెప్తారు. అంటే ఎంత ఇబ్బందులు ఉన్నాయో రైతుల కళ్ళల్లో మనకు కన్నీరే అవుపడుతుంది. ఈ కన్నీరు తూడ్చాలంటే పోరాటాలే శరణ్యం. ఈ ప్రజల పోరాటాలు చేయకపోతే ప్రజా ఉద్యమాలు జరిగాయి. అదేవిధంగా ఇలా సామాన్య ప్రజలు ఇలా ఒకనాడు ఎస్సీ వర్గీకరణ మరి దీనికి కమ్యూనిస్ట్ పార్టీ మద్దతు పలికింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమానికి, ఇవాళ బీసీ ఉద్యమానికి కూడా పెద్ద ఎత్తున అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీ వర్గాలకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా రిజర్వేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. కానీ దురదృష్టం బీజేపీ పార్టీ శాసనసభలో మాట్లాడి ఆమోదించి ఇవాళ గవర్నర్లు అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తా ఉంది. దీంతో అత్య పెద్ద సంఖ్యలో బీసీ వర్గాలకు రిజర్వేషన్ దూరం అవుతా ఉంది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి చూపించాలి. ఏదో బిల్లు పెట్టి చేతులు దులుపుకోవడం కాదు, మరి సాధించేంత వరకు కేంద్రం మీద పోరాటాలు సాగించాలి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు పోదామన్నటువంటి తలంపు చేస్తే బీసీ నోట్లో మట్టి కొట్టే వాళ్ళైతారు. బీజేపీ కుటిల నీతికి వ్యతిరేకంగా పోరాటాలు సాగించాలి. ఆనాడు విపి సింగ్ తెచ్చినటువంటి రిజర్వేషన్లను కూడా ఆనాడు మండల పేరుతోని బీజేపీ పార్టీ అడ్డుకున్నది. కాబట్టి బీజేపీ పార్టీ దుర్మార్గాన్ని, సామాజిక న్యాయానికి, రిజర్వేషన్ల వ్యతిరేక పార్టీగా మనం పోరాటాలు సాగించాలి. ఈనాడు పెద్ద ఎత్తున రాజ్యాంగాన్ని రక్షించుకుంటేందుకు అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు, లౌకికవాదులు, ప్రజాస్వామికవాదులు అంతా కలిసికట్టుగా నిలబడదాం. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని వంటగడుతున్న పార్టీ బీజేపీ అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ 100 సంవత్సరాల సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ పేదవాళ్ళ కష్టజీవుల ఎర్రజెండా, కష్టజీవులకు మరి పేదవాళ్ళకు అన్యాయం జరిగితే ఎర్రజెండా పార్టీ నిలబడుతుంది. ఈనాటి కూడా ఒక పేదవానికి కష్టం వస్తే ఏ పార్టీ ఉంటుంది? ఎర్రజెండా పార్టీ ఉంటుంది. చాలా రాజకీయ పార్టీలు ఎన్నికల్లో కనబడితే చాలా రకాలుగా భ్రమలు పెట్టి పైసలు పెట్టి గెలిచి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు పోతా ఉంటారు. కానీ కమ్యూనిస్టు పార్టీ మరి నిజాయితీగా ఒకనాడు ధర్మం భిక్ష లాంటి వాళ్ళు, సూరవరం సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళు.